హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫామ్ హౌస్ బెడ్ ఇచ్చారు. మేము ఎంత బాగుంది తెలిసి ఫామ్ హౌస్. చూడండి ఏసీ అండ్ బ్లల్లా, this is TV, this is sofa. ఇగో ఇది ఒక సోఫా, ఏసీ అండి, అక్కడ ఏసీ చూడండి. ఈ బయట తెరిస్తే మొత్తం ఇట్లా చూడండి ఫ్రెండ్స్, బయట తెరిస్తే మొత్తం ఇది కుల్లా ఉంటుంది. చూడండి లొకేషన్ ఎలా ఉంది, బాగుందా? ఇది మొత్తం కుల్లా ఉంటది. ఇది మొత్తం ఫామ్ హౌస్ ఒక మామిడి తోటలో ఉంటుంది అన్నట్లు. ఇక బాత్రూమ్ చూపిస్తానండి. బాత్రూమ్ ఎంత నీట్ ఉంది తొందర చూడండి ఫ్రెండ్స్, ఇది బాత్రూమ్ అన్నట్లు. ఇదేమో లాట్రిన్, ఇది తాళం చేస్తా ఫ్రెండ్స్ ఇక్కడ కదా. చూడండి మొత్తం ఇది ఫామ్ హౌస్ అన్నట్లు ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది. అక్కడ అందరు కూర్చున్నారు చూడండి ఫ్రెండ్స్. వెళ్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి. Bye friends.